హాయ్ అండి. ఒక సిస్టర్ అడిగారు సైడ్ జాయింట్ టిప్స్ అయితే చెప్పండి అక్క అని. నేను ఎప్పుడు చేసినా కూడా, అంటే నేను బ్లౌజ్కైనా సరే, ఫ్రాక్ అయినా సరే, డ్రెస్కైనా సరే, నేను హ్యాండ్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని ఒక టక్ ఇచ్చుకుంటానండి. ఆ చిన్న టక్ అనేది మిడిల్ అని మార్క్ అనమాట. మిడిల్ మార్క్ అని అర్థము. ఆ మిడిల్ టక్ అనేది షోల్డర్ కుట్టి దగ్గర పెట్టుకుని మన వైపుకి ఒక స్టిచ్, ఆపోజిట్లో ఒక స్టిచ్ వేసుకుంటాను. అలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసుకుంటాను. ఇలా చేయటం వల్ల బాడీ మీద బ్లౌజ్ వెళ్ళిన తర్వాత మెలికలు తిరగకుండా ఉంటుందన్నమాట. మనం కుట్టేటప్పుడు ఏం అనిపించదు, కానీ వేసుకున్న తర్వాత ఆ రిజల్ట్ అనేది క్లియర్గా కనిపిస్తుందండి. అందుకని చెప్పేసి నేను ఇలా చేస్తానండి. మీరు కూడా అలాగే కుట్టేసుకోండి. ఒక హ్యాండ్ అయితే అయిపోయింది. రెండో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి, రెండో హ్యాండ్ కూడా ఇలాగే చక్కగా షోల్డర్ కుట్టు మీద ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి అదే మిడిల్ నుంచి మన వైపుకి ఇలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగ స్ట్రేట్గా వచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు మనం సైడ్ జాయిన్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి? బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచి ఓపెన్ చేసుకుని తీసుకోవాలి. ఇలా నీట్గా పట్టేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఓకేనా? మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ వైపు నుంచే హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడు కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా పట్టేసుకోండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రేట్గా మళ్ళీ ఇలా తిప్పేసుకుని నడుము లూజ్ దగ్గర కూడా ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా, ఓకేనా? రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ. మళ్ళీ ఇలాగా చూడండి, ఇక్కడ ఎక్కువ తక్కువ వచ్చింది కదా. ఏం చేయాలంటే ఇప్పేసుకుని మళ్ళీ కుట్టాలన్నమాట, ఓకేనా? నేను లాస్ట్లో ఇప్పుతాను. కొంచెం ఇప్పుకుని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ వస్తాయి కుట్టేటప్పుడు అలా అవుతూ ఉంటుంది, అదేం పెద్ద పొరపాటు ఏం కాదు. మళ్ళీ రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేయండి. జస్ట్ లాస్ట్లో ఒక చిన్న కుట్టు విప్పి అడ్జస్ట్మెంట్ చేసేసి మొత్తం కుట్టేస్తాను అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి.
అంతేనండి. చూసారు ఎంత చక్కగా అయిపోయిందో. ఇప్పుడు రెండో హ్యాండ్. ఈసారి ఆది బ్లౌజ్తో పని లేదు, మీరు ఆల్రెడీ ఒక సైడ్ కుట్టించుకున్నారు కదా, దాంతో కుట్టేయచ్చు. కానీ అందరికీ కాదు, 100 మందిలో ఒకరికి మాత్రం ఒక హ్యాండ్ లూజ్ ఉంటుంది, ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది. సో అది ముందే మీరు చూసుకోవాలి. కొత్త కస్టమర్ వచ్చారనుకోండి, ముందే చెక్ చేసేసుకుంటే మీకు ఈ కస్టమర్కి ఇలా ఉంటుంది కదా అన్నట్టు మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. నాకైతే ఒకే ఒక కస్టమర్ ఉన్నారు, అలాంటి కస్టమర్, మిగతా వాళ్ళందరికీ సేమే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా స్ట్రైట్గా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతేనండి, ఇలా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. నేను ఫ్రంట్ పార్ట్ కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకున్నాను, ఇది కటోరీ బ్లౌజ్ కదా, ఏమన్నా అవసరం అవుతుందని. ఆ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నేను ఇప్పుడు కట్ చేస్తాను అనమాట. ఒక్కొక్కసారి మనకి ఆ క్లాత్ కూడా మిగలదండి. సో మనకి ఇబ్బంది లేకుండా ఉండటానికి ముందే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నా తప్పులేదు. నాకు క్లాత్ ఉంది కాబట్టి పెట్టుకున్నాను, అలా అని చెప్పేసి మరీ ఎక్కువ క్లాత్ ఏం లేదు, జస్ట్ ఒక 1 ఇంచే ఉంది. ఆ 1 ఇంచ్ క్లాత్ను ఇప్పుడు కట్ చేస్తున్నాను అనమాట. చూసారు కదండి ఎంత సింపుల్గా సైడ్ జాయింట్ అయిపోయిందో. నేను చెప్పిన మెథడ్లో మీరు సైడ్ జాయింట్ చేశారంటే ఖచ్చితంగా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.